ఐదు టెస్టుల బార్డర్ గవాస్కర్ ట్రోఫీలో టీమిండియా మరో ఆసక్తికరమైన పోరుకు సిద్ధమైంది. డిసెంబర్ 20 నుంచి మెల్బోర్న్ వేదికగా జరిగే బాక్సింగ్ డే టెస్టులో ఆతిథ్య జట్టు ఆస్ట్రేలియాతో అమీతుమీ తేల్చుకోనుంది. ఐదు టెస్టుల సిరీస్లో ఇరు జట్లు చెరో మ్యాచ్ గెలిచి సమంగా నిలిచాయి. ఇప్పటికే ఈ మ్యాచ్కు సంబంధించిన ప్రణాళికలపై ఫోకస్ పెట్టింది. ఈ మ్యాచ్ కోసం తుది జట్టులో టీమిండియా మార్పులు చేసే అవకాశం ఉంది. ముఖ్యంగా బౌలింగ్లో తడబడుతున్న స్టార్ పేసర్ మహమ్మద్ సిరాజ్ పై వేటు వేయనుంది. అతని స్థానంలో యువ పేసర్ హర్షిత్ రాణాను తుది జట్టులో తీసుకోవచ్చు. గబ్బా టెస్టులో అసాధారణ ప్రదర్శన కనబరిచిన రవీంద్ర జడేజా జట్టులో కొనసాగించే ఛాన్స్ ఉంది. బ్యాటింగ్లో జడేజా సత్తా చాటినా బౌలింగ్లో మాత్రం తేలిపోయాడు. బౌలింగ్ కోసం ఆలోచిస్తే జడేజా స్థానంలో వాషింగ్టన్ సుందర్ రీ ఎంట్రీ ఇచ్చే ఛాన్స్ ఉంది. బ్యాటింగ్ ఆర్డర్లో శుభ్మన్ గిల్ను పక్కన పెట్టవచ్చు. అతని స్థానంలో జూరెల్ లేదా సర్ఫరాజ్ ఖాన్కు అవకాశం ఇవ్వచ్చు. చివరి అవకాశం శుభ్మన్ గిల్ను కొనసాగించే అవకాశాలు కూడా ఉన్నాయి. రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ, యశస్వి జైస్వాల్ స్థానానికి తగ్గట్లుగానే రాణించాల్సి ఉంది. టాప్ 6 బ్యాటర్లు ముగ్గురు చెలరేగిన టీమిండియాకు తిరుగుండదు. తొలి మూడు టెస్టులో చేసిన తప్పిదాల నుంచి భారత బ్యాటర్లు పాఠాలు నేర్చుకోవాల్సి ఉంది. ముఖ్యంగా అవుట్ సైడ్ ఆఫ్ స్టంప్ డెలివరీలను వదిలేయడంపై భారత బ్యాటర్లు ఫోకస్ పెట్టాలి. కనీసం బంతి పాత పడే వరకైనా క్రీజులో ఓపికగా ఉండాలి. మరి ముఖ్యంగా ఓపెనర్లు శుభారంభం అందించడం టీమిండియాకు చాలా కీలకం. ఇకపోతే నాలుగో టెస్టులో ఆస్ట్రేలియాతో తలపడబోయే టీమిండియా ప్లేయింగ్ 11 అంచనా ఇలా ఉండనుంది. యశస్వి జైస్వాల్, కేఎల్ రాహుల్, శుభ్మన్ గిల్ లేదా సర్ఫరాజ్ ఖాన్, విరాట్ కోహ్లీ, రిషబ్ పంత్, రోహిత్ శర్మ, రవీంద్ర జడేజా లేదా వాషింగ్టన్ సుందర్, నితీష్ కుమార్ రెడ్డి, ఆకాష్ దీప్, హర్షిత్ రాణా లేదా మహమ్మద్ సిరాజ్, జస్ప్రీత్ బుమ్రా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.